నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వరద బాధితులకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు భారీ విరాళం. 50 లక్షల చెక్కు సీఎం సహాయ నిధికి అందజేత. VINUKONDA మండలంలో రికార్డు ధర పలికిన వినాయక లడ్డు. 1,50,000 రూపాయలు పలికిన లడ్డు. విశేష పూజలు అందుకుంటున్న గణనాథులు, ఆకట్టుకుంటున్న ప్రత్యేక అలంకరణలు. విజయవాడ వరద బాధితులకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు భారీ విరాళం అందజేశారు. సర్వం కోల్పోయి అపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న వరద బాధితులను ఆదుకోవడానికి తన Shivashakti biotechnologies limited company Shivashakti foundation ద్వారా 50 లక్షల సాయంను సీఎం చంద్రబాబును కలిసి 50 లక్షల ఆర్థిక సాయాన్ని చెక్కు రూపంలో అందించారు. ఈ కార్యక్రమంలో Shivashakti company chairman Nandigam Srinivasarao, Shivashakti foundation chairman Gonuguntla Leelavathi, VINUKONDA మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ కింద శివశక్తి బయోటెక్ కంపెనీ నుండి నందిగం శ్రీనివాసరావు గారు కంపెనీ చైర్మన్ 50 లక్షల రూపాయలు డొనేషన్ అందజేశారు చంద్రబాబు నాయుడు గారికి. ఈ సందర్భంగా చైర్మన్ నందిగం శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా.
దళిత గిరిజన బడ్జెట్ వాచ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక బడ్జెట్లో ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ కింద వివిధ పథకాల కోసం నిధులు కేటాయింపుపై ప్రతిపాదనలను palnadu జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, narsaraopeta శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల ప్రతిపాదనల మెమోరాండం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్ పాల్ మరియు దళిత గిరిజన బడ్జెట్ వాచ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమర్పించారు. శాసనసభ్యులు అరవింద్ బాబు మాట్లాడుతూ గతంలో ఆపేసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు మొత్తం తిరిగి ప్రారంభించే విధంగా ప్రభుత్వం చూస్తుందని, ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అభివృద్ధి కోసం ప్రభుత్వ పథకాలు రూపొందించడం జరుగుతుందని, ఎస్సీ కార్పొరేషన్ లో ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి, ఎన్ఎస్ఎఫ్టిసి పథకాలు తిరిగి తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. VINUKONDA మండలం ఏ కొత్తపాలెం గ్రామంలో కొత్తపాలెం సెక్టార్లోని బీసీ సెక్టార్ నందు పోషకాహార మాసోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ICDS project Vinukonda CDPO M Anuradha ఆధ్వర్యంలో మహోత్సవాలను గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ICDS supervisor G Seshakumari, HMJ Sarathi, MSK Kanishka అధ్యక్షత వహించారు. వారు మాట్లాడుతూ తల్లులకు, బాలింతలకు తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారం తినాలి అని, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, మునగాకు ఎక్కువగా తీసుకోవాలని, మునగాకు వల్ల కలిగే ప్రయోజనాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ జి శేషకుమారి, ఎం సారథి మరియు అంగన్వాడీ కార్యకర్తలు Sujatha, K Mangamma, B Susheela, P Mariyamma, CH Subbaratnam పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. విశ్వసాయి జూనియర్ కళాశాలలో జరుగుతున్న వినాయక చవితి వేడుకలకు శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ లీలావతి హాజరయ్యారు. విద్యార్థులచే నిర్వహించబడిన సాంస్కృతిక కార్యక్రమాలను సందర్శించి విద్యార్థులకు చదువు మరియు జీవన విధానం అనే అంశంపై చక్కటి ఉపన్యాసాన్ని అందించారు. తన జీవితంలో స్వానుభవంతో నేర్చుకున్న జీవన సత్యాలను విద్యార్థులకు బోధించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ సమాజ సేవకులు పివి సురేష్ బాబు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు భాగవతుల రవికుమార్, ప్రముఖ ఆడిటర్, బ్రాహ్మణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మంత్రిరాజు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. VINUKONDA పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్థానిక ఎన్ఆర్టీ రోడ్ ట్రావెల్స్ వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా పలు విగ్రహాల నిమజ్జనం కార్యక్రమాలు చేపట్టారు. వినాయక లడ్డు ధర 1,50,000 రూపాయలు పలికింది. VINUKONDA మండలం నరగాయపాలెంలో వినాయక ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండపంలోని వినాయక స్వామి వారి వద్ద ఉన్న లడ్డు వేలం పాట వేశారు. గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు మాజీ సర్పంచ్ ఎర్రంరెడ్డి అంజీ, దోగిపర్తి బాలాంజీ 1,50,000 రూపాయలకు లడ్డు దక్కించుకున్నారు. అదేవిధంగా శావలపురం మండలం గుంటుపల్లి గ్రామంలో గణనాథుని లడ్డును 1,35,000 రూపాయలకు దక్కించుకున్న మంగమూరి నాగేశ్వరరావు.
కమ్యూనిస్టు దిగ్గజం సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణంతో భారత వామపక్షాలు పెద్ద దిక్కును కోల్పోయాయని తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. జాతీయ రాజకీయాలకు కూడా ఈ వెలితి తీరదని ఆయన అన్నారు. విద్యార్థి రాజకీయాలతో మొదలుపెట్టి భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఆయన చేసిన పోరాటాలు, అందించిన సేవలు ఎనలేనివని కొనియాడారు జీవి. అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఢిల్లీ ఎయిమ్స్ లో కన్మూసిన సీతారాం ఏచూరికి ఈ మేరకు గురువారం సంతాపం ప్రకటించారు ఎమ్మెల్యే జీవి. ఆయన లాంటి వ్యక్తి రాజకీయాల్లో చాలా అరుదుగా ఉంటారని ఏచూరి సేవలను స్మరించుకున్నారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.